హాయ్ ఫ్రెండ్స్, అత్తయ్య వాళ్ళు ఉండేది కాండ్రేగులు అని చెప్పాను కదా. ఇక్కడ nookalamma తల్లి అమ్మవారి జాతర అయితే చాలా బాగా జరుగుతుంది. మీకు చూపిద్దాము ఇక్కడ ఏంటి స్పెషల్, అసలు ఎలా ఉంటాయి ఇక్కడ సాంప్రదాయాలు, ఊరికొక ఆచారం ఊరికొక పద్ధతులు ఉంటాయి కదా. తీర్థాలు కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా అయితే జరుగుతాయండి. మా ఊర్లో అయితే చాలా బాగా నచ్చుతాయి నాకైతే. ఇవన్నీ కూడా మా పిల్లలకి కూడా మెమొరీగా ఉండిపోవాలని అయితే ఇలాగ చిన్న vlog అయితే తీశాను. ఇవన్నీ కూడా చెప్తాను. మేమైతే అడ్డతీగల నుంచి బయలుదేరాము లక్షవారం. మాకు అత్తయ్య వాళ్ళకి హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది. మేమైతే ఈ ఉయ్యాల పట్లు వెళ్ళేది నాలుగు ఆ టైంకి స్టార్ట్ చేస్తారండి. ఆ టైం కల్లా వచ్చేయాలి, ఎందుకంటే కంపల్సరీ పిల్లలు ఉండాలి, ఇంట్లో పిల్లలు అందరూ కూడా. మేమైతే లేట్గా బయలుదేరాము, మిస్ అయిపోతామేమో అని అయితే ఎక్కడ ఆగకుండా వచ్చేసాము. కరెక్ట్ టైంకి వచ్చామండి. ఇక్కడే గుడి దగ్గర అయితే స్టార్ట్ చేశారు. ఇదే అమ్మవారి గుడి, nookalamma తల్లి అమ్మవారు, మా ఊరి గ్రామదేవత, కోరిన కోరికలు తీర్చే తల్లి, చాలా మహిమగల తల్లి. మేమైతే లక్కీగా తొందరగానే వచ్చాము, ఎందుకంటే ఇప్పుడు ఇదంతా ఖాళీ ఉంది కదా. ఇంకా ఈ ఉయ్యాల పట్లు తెచ్చేటప్పుడు అయితే రోడ్డు క్లోజ్ చేసేస్తారు, చాలా రద్దీగా ఉంటుంది, ఇసుకేస్తే రారు. ఇది వచ్చేసి మా ఊరు రామాలయం అండి. పెయింటింగ్ కూడా స్టార్ట్ చేసేసారు, చూసారు కదా. రాముల వారి కళ్యాణం వస్తుంది కదా, రాముల వారి కళ్యాణం కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఎప్పుడు రావాలి అనుకుంటున్నాను కానీ మిస్ అయిపోతున్నాను. ఇవి చూడండి, ఉయ్యాల పట్లు ఆల్రెడీ రెడీగా ఉన్నాయి చూసారు కదా. రోడ్డు మీదే మా ఇంటికి దగ్గరలోనే స్టార్ట్ అవుతుంది. ఉయ్యాల పట్లు అంటే తాటి చెట్టుని ఇలాగా ఆఫ్ చేసి అలా పెడతారు, వాటితోటే ఉయ్యాల వేస్తారు. ఇది వచ్చేసి అత్తయ్య వాళ్ళ హౌస్ అండి. చూసారు కదా, వెయిట్ చేస్తున్నారు, అప్పటికే ఫోన్ల మీద ఫోన్లు చేసేస్తున్నారు ఎక్కడ ఉన్నామని. ఇవి వచ్చి జమ్మొత్తులు, పిల్లల కోసం అప్పటికే రెడీ చేసి పెట్టారు. ఇలా పట్టుల మీద అయితే ఇలా పెట్టి రెడీగా ఉంచుతారట. ఇప్పుడు మనకి స్టార్ట్ అవుతుంది చూసారా, జనం అయితే వచ్చేసారు. మొత్తం అంతా గరగా అన్నీ వచ్చి ఇక్కడ మనకి కోడిని కోసి అప్పుడు ఉయ్యాల పట్లు అయితే ఎత్తుతారండి. మేమైతే ఎప్పుడు దగ్గర నుంచి చూడలేదు, ఎందుకంటే ఇంత జనంలో దగ్గరికి రాలేం కదా. మీకోసం వీడియో షూట్ చేయమంటే మాకు కూడా చూసే అవకాశం అయితే వచ్చింది. ఇలా పెద్దవాళ్ళంతా కూడా అమ్మవారి ఉయ్యాల పట్లకి ఇలా బొట్లు పెట్టి అవే పెట్టుకుని అప్పుడు స్టార్ట్ చేస్తారు. ఇవి స్టార్ట్ చేసే టైంకే ఊరంతా కూడా ఇలాగా ఇల్లు శుభ్రాలు చేసుకుని ముగ్గులు పెట్టుకుని పిల్లలకి కూడా తలంటి రెడీగా ఉంచుతారు. జమ్మొత్తులు వాళ్ళ చేత ఇలా వెలిగిస్తారు. పిల్లలకి చలవట, ఆరోగ్యాలు అన్నీ బాగుంటాయట. మా మామయ్య గారు కూడా అప్పుడే చెప్తున్నారండి, వాళ్ళ అమ్మగారు వాళ్ళు ఎంత చేలో ఉన్నా కూడా ఆ టైంకి వచ్చి పిల్లల చేత వెలిగించేవారు అని చెప్తున్నారు. వాళ్ళ జ్ఞాపకాలు కూడా గుర్తు చేసుకున్నారు నాతో చెప్తూ. చూసారు కదా, స్టార్ట్ చేసేసారు. ఇక్కడ ప్రతి ఇంటి దగ్గర అలా వెలిగించి రెడీగా ఉంటారండి. ఇక్కడ స్టార్ట్ అయిన ఉయ్యాల పట్లు మళ్ళీ గుడి వరకు కూడా ఎక్కడ ఆప్ చేయరు. చూడండి, పరిగెడుతూనే ఉంటారు. అంత పెద్ద ఉయ్యాల పట్లు ఎంత స్పీడ్గా పరిగెడతారంటే మనం చూసినంతలో వెళ్ళిపోతారు. పిల్లలు గట్రా ఎవరైనా అడ్డొస్తే పడిపోతారని చెప్పి పిల్లల్ని అయితే వెళ్ళనివ్వము. చూసారు కదా ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయారో. మేమైతే ఎప్పుడు దూరం నుంచి చూడడమే. మీకు చూపిద్దామని వీడియో తీయడం వల్ల నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా నా కళ్ళతో చూడగలిగాను. చూసినంతలో అయితే గుడి వరకు వెళ్ళిపోతారండి. చూసారు కదా, గుడి కూడా కొంచెం దూరంగానే ఉంటుంది, అయినా కూడా ఎక్కడా దింపరట, అలా పరిగెడుతూనే ఉంటారట. మా పిల్లలు కూడా చూడాలని వచ్చారు, కానీ దూరంగా ఉండండి అంటే చెప్తే ఇలా దూరం నుంచే చూస్తున్నారు చూడండి. చాలా రద్దీ అయిపోయింది చూసారు కదా. ఇందాక రోడ్డు ఎంత ఖాళీగా ఉందో ఇప్పుడు అంత రద్దీ అయిపోతుంది. ఇలా ఉయ్యాల పట్లు కూడా ఇది అమ్మ వాళ్ళు ఒకటి, అత్తింటి వాళ్ళు ఒకటి తీసుకొస్తారట. ఇక్కడ కూడా ఫస్ట్ ఎవరు నిలబెడతారు అని పోటీ ఉంటుందట. నాకు తెలియదండి, చెప్పారు అత్తయ్య వాళ్ళు. చూడండి ఇలాగైతే నిలబెట్టారు. గెలిచిన టీం అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. అలా దీనికి కూడా పోటీ ఉంటుందండి. నిమిషాల మీద అయితే నిలబెట్టేస్తారు. మామూలుగా అయితే మనం చిన్న రాట వేయాలంటేనే టైం పడుతుంది కదా, చాలా ఫాస్ట్గా అయితే పెట్టేశారు. ఇలా అమ్మవారికి అయితే ఉయ్యాల పట్టులతో ఉయ్యాలైతే వేస్తారు. ఫైనల్లీ ఉయ్యాలైతే వేసేసారండి. దీనిపైన అమ్మవారి రూపం కదా, మనకి గరగలు తిరుగుతాయి కదా తీర్థంలో, అవి పెట్టి ఊగిస్తారట. తర్వాత మనకి ఊరు వాళ్ళంతా కూడా ఊగుతారండి. మనకి మంచిదని చెప్పి వచ్చిన ప్రతి ఒక్కరు ఉయ్యాలైతే ఊగుతారు తీర్థం రోజు, ముందు రోజు, జాతర రోజు కూడా. పళ్ళు పెట్టుకోవాలన్నా కూడా ఇలా జాతర రోజే అందరూ కూడా ఊళ్ళో వాళ్ళు అయితే మ్యాక్సిమం ఆ రోజే పెట్టుకుంటాము. ఎందుకంటే మన్నాడైతే అస్సలు ఖాళీ ఉండదండి, ఇంకా రద్దీగా ఉంటుంది. చాలామంది ఉయ్యాల పట్లు చూడడానికి వచ్చిన వాళ్ళంతా దర్శనానికి అయితే వెళ్ళిపోతారు. అలానే నైట్ పాన్పులు కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి, చూపిస్తాను, చివరి వరకు చూడండి. మీ ఊరు సాంప్రదాయాలు ఇలానే ఉంటాయో లేదో కూడా కామెంట్ చేయండి. వీళ్ళు ఉయ్యాల పట్లు కూడా వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేసరికి అయితే చూడండి, మా అత్తయ్య గారు అయితే పకోడీ వేసేస్తున్నారు వచ్చిన చుట్టాలందరికీ కూడా. మ్యాక్సిమం ఆ టైంలోనే ఇంక చుట్టాలు వస్తూ ఉంటారు. పుట్టింటి ఆడపడుచులందరినీ కూడా పిలుస్తారండి. తీర్థం రోజు అయితే కోళ్ళని కోసి నైవేద్యాలు పెట్టుకుంటారు. కానీ మళ్ళీ శుక్రవారం వచ్చింది తినరు ఎవరు అని చెప్పి ఇలాగ బిర్యానీ అలానే చికెన్ అన్నీ కూడా నైట్ అయితే చేయమన్నారు. లక్షవారం చేసాము. అన్నీ అయిపోయిన తర్వాత అయితే ఇలా పది పదకొండు ఆ టైంలో అయితే మేము దర్శనానికి వెళ్ళామండి. ఆ టైంలో అయితేనే మాకు ఫ్రీగా ఉంటుంది. ఊళ్ళో వాళ్ళందరూ కూడా ఆ టైంలోనే దర్శించుకుంటారు, ఎందుకంటే అప్పుడే కొంచెం ఖాళీ ఉంటుంది. మన్నాడైతే ఇంక చుట్టాలతో బిజీగా ఉంటాం కదా, ఇంక అస్సలు ఖాళీ ఉండదు. మేమైతే ఆ టైంలో దర్శనానికి రావడం వల్ల చాలా ఫ్రీగా అయితే దండం పెట్టుకోగలిగాము. మా ఊరి గ్రామదేవత nookalamma తల్లి అమ్మవారు చూడండి, చాలా కలగా ఉంటారు. నాకైతే ఇంకా సేపు చూడాలనిపించి అక్కడే ఉండిపోయాను. మా వారైతే ఈ లోపు వీడియో షూట్ చేశారు చూడండి. ఇదంతా కూడా లైన్ ఉంటుంది. ఇప్పుడైతే ఇంత ఖాళీ ఉంది కానీ మార్నింగ్ అయితే ఇంకా అసలు ఇసుకేస్తే రాలరు. ఇది వచ్చి పోతురాజు బాబు గుడి, చాలా బాగుంటుంది. ఇక్కడ పిల్లలకి కూడా చూడండి చల్లకళ్ళు వేస్తారు. అమ్మవారి nookalamma తల్లికి కళ్ళు ఇష్టము, అందుకోసం ఇలా వేయిస్తారు పిల్లలకి చలవని చెప్పి. ఇలా ఈవిడైతే ఇక్కడే ఉండేస్తారు, మాకు తెలిసిన ఆవిడే. మా పిల్లలకు కూడా వేయించాము. అమ్మవారు అయితే చాలా బాగున్నారండి. పువ్వుల డెకరేషన్ అంతా కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. మేమైతే కాసేపు అమ్మవారి దగ్గర కూర్చుని బయలుదేరిపోయాము. ఇది వచ్చి నైట్ లెవెన్ ఆ టైంకి. నార్మల్గా అయితే మార్నింగ్ సిక్స్ నుంచి ఇంకా నైన్ వరకు తీర్థం రోజు అయితే అస్సలు ఖాళీ ఉండవు, లైన్స్ రోడ్డు వరకు ఉంటాయి. ఇది వచ్చేసి తెల్లవారి నైట్ అంతా కూడా మనకి పాన్పులు వేస్తారు ఇంటింటికి. ఇలాగ గరగలు అనేది ఎక్కువగానే వస్తాయి జాతర రోజు. జాతర హడావుడి అయితే నెల ముందు నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంటింటికి ప్రతిరోజు అయితే ఒక గరగ అనేది వచ్చి వెళ్తూ ఉంటుంది. వారికి పసుపు కుంకుమ ఇచ్చుకుంటారు డైలీ. జాతర రోజు అయితే చూసారు కదా, మా ఇంటికి వచ్చేసరికి ఫోర్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఇలా ఒంటి గంట అవ్వచ్చు, త్రీ అవ్వచ్చు, ఏ టైం అయినా అవుతుంది. పాన్పు అనేది ఇలా రెడీ చేసి పెట్టుకుంటారండి ప్రతి ఇంట్లో. చూసారు కదా, మనకి చల్లకుండకి గరగకి ఇలా బియ్యం వేసుకొని మల్లెపూలు కంపల్సరీ తెస్తారు అమ్మవారికి, నూకాలమ్మకి ఇష్టము. అలానే చీర జాకెట్టు, చలివిడి వడపప్పు, పసుపు కుంకుమ, దీపం అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పాన్పు అయితే రెడీ చేస్తాము. మేమైతే అరటిపళ్ళు గెల్ల కూడా ఇచ్చుకున్నాము. మేము వెళ్ళామంటే కంపల్సరీ ఇంటికి పెద్దవాళ్ళమని చెప్పి మా చేత ఇలా అమ్మవారిని అయితే తీసుకురమ్మంటారు లోపలికి. చూడండి, మనం ఇలాగ పసుపు నీళ్ళు కలిపి ఇలా కాళ్ళు కడిగి ఆ తర్వాత అమ్మవారికి నమస్కరించుకొని మనమైతే ఇంట్లోకి తీసుకెళ్ళాలి. చల్లకుండా కూడా ఉంటుంది, అందుకోసం అయితే ఇద్దరం తీసుకుంటాం. చూడండి, ఇలా ఫస్ట్ అమ్మవారికి నమస్కరించుకుని ఆ తర్వాత తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలండి. ప్రతి ఒక్కరు చూసారు కదా, ఇంటిళ్ళ పాది అలా బయటే ఉంటారు. అమ్మవారు వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. ఏ టైం అయినా అవ్వచ్చు ఆ రోజు. ఇలా ఇంటికి ఇద్దరు చొప్పున ప్రతి ఇంటికి అయితే వెళ్తారు. అలా మనకి ఎలుగుండగా ఫోర్ ఆ టైంలో మొదలెడతారు. మన్నాడు మధ్యాహ్నం అయితే అయిపోతుందండి. అంతా ఊరంతా అయ్యేసరికి ప్రతి ఒక్క ఇంటికి అయితే వెళ్తారు. ఇలా తీసుకొచ్చిన అమ్మవారిని మనం పాన్పు అనేది రెడీ చేసుకుంటాం కదా, దానిపైన పెట్టి పూజ అయితే చేస్తారు. మనము ఏదైనా చీర జాకెట్టు అన్నీ ఇచ్చుకోవాలన్నా కూడా మన చుట్టాలు కూడా ఇక్కడే ఇచ్చుకుంటారు. ఎందుకంటే డైరెక్ట్గా అమ్మవారికి వేసిన ఫీలింగ్ అయితే ఉంటుంది కదా, అందుకోసం అయితే మా ఇంటికి వచ్చిన మా అతిథులందరూ కూడా ఇక్కడే ఇచ్చుకున్నారు చీర జాకెట్టు పళ్ళు అన్నీ కూడా. అమ్మవారికి చీర అయితే ఇలా కడతారండి. గరగకే ఇక్కడే కట్టేస్తారు ప్రతి ఇంటి దగ్గర కూడా. మా పిల్లల్ని ఎంత లెగ్గొట్టినా అయితే లెగలేదు. స్టార్టింగ్ పడుకునేటప్పుడు అయితే లెగ్గొట్టమన్నారు మేము చూస్తామని. వాళ్ళైతే ప్రతిసారి ఇలా తెల్లవారిపోతుంది కాబట్టి చూడరు. ఈసారి నా వీడియో వల్ల అయితే వాళ్ళు కూడా చూస్తారు. మా అబ్బాయి అదే అంటున్నాడు, ఇలా అయితే చూస్తానమ్మా నేను ఈసారి ఎప్పుడు చూడలేదు అంటున్నాడు. ఇలా మెమొరీగా ఉంటుందని అయితే వీడియో అయితే షూట్ చేశానండి. నాకు కూడా లైఫ్ లాంగ్ మెమొరీ కింద ఉండిపోతుంది కదా. ఇక్కడ ఈయన పాట కూడా పాడతారు చూడండి. నేను వాయిస్ ఇవ్వకుండా మీకైతే వినిపిద్దామని రికార్డ్ చేశాను. ఇలాంటివి కూడా ఉండే కొద్దీ మనకి పాటలు పాడట్లేదు కదా, అందుకోసం.
మంగళ శ్లోకమంగళ భూముందు పుట్ట పూలాక సుందరి తల్లివు గనులోకము గంభీరమైనట్లు కాపాడు రక్షించు లోకలముకు జయ మంగళ శ్లోకమంగళ గనులోకము గంభీరమైనట్లు కాపాడు రక్షించు లోకలముకు జయ మంగళ శ్లోకమంగళ దొడి సింగానికి తోరణములు కట్టి ముత్యాల ముగ్గులేము పెట్టి రంగా తెచ్చని లోకలముకు జయ మంగళ శ్లోకమంగళ.
విన్నారు కదా, ఇలా అయితే పాడి ఆ తర్వాత హారతి ఇస్తారు అమ్మవారికి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి మా సాంప్రదాయాలు అనేది. అమ్మవారికి పూజ చేసిన బొట్టు అయితే అందరికీ ఇస్తారు. అలానే చాలామంది అంత తెల్లవారైనా బూరెలతో కూడా పాన్ పేసుకుంటారండి. చూసారు కదా, ముందు మా తోటగోళ్ళ వాళ్ళు అందరూ కూడా ఇలాగ కొంతమంది అయితే పాన్ పేసుకున్నారు, బూరెలతో కూడా వేస్తారు. మా తోటగోళ్ళ వాళ్ళు అయితే బయటకు అమ్మవారిని తీసుకెళ్లారు. మనకు వచ్చిన చుట్టాలు కూడా అమ్మవారిని మోయాలి అనుకుంటారు కదా, అదృష్టం ఉండాలని వాళ్ళకు కూడా ఉండాలని చెప్పి మా ఇంటికి వచ్చిన చుట్టాల అమ్మాయి మా ఆడబొడిచండి, తనకి కూడా ఇచ్చాము. అలాగే తిరిగి అయితే అమ్మవారిని వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇలా చాలా హ్యాపీగా అయితే మాకు పాన్ పేయడం అయితే అయిపోయింది. ప్రతి ఇయరు ఇలాంటి అవకాశం రావాలని కోరుకుంటాము ఆ nookalamma తల్లి అమ్మవారిని. చూసారు కదా, మా పక్కింటి వదిన వాళ్ళ ఇంటి దగ్గర అన్నింటి దగ్గర కూడా ఇలాగ ఇద్దరిద్దరు చొప్పున పాన్పులు వేసుకుంటూనే వెళ్తారండి. ఎలుగొచ్చేస్తుంది, నైట్ అంతా కూడా పాన్పులు జరుగుతూనే ఉంటాయి ఊరంతా. మాకైతే పిలిచి గాజులు కూడా ఇచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. అన్నీ అయ్యేసరికి ఫైవ్ అయిపోయింది. ఇంకా నైవేద్యాలు పెట్టుకోవాలని చెప్పి తలో పని అయితే స్టార్ట్ చేసేసాము. చూసారు కదా, నాకు బూరెలు వేయడం అంటే ఇష్టం, నేను వేస్తానని చెప్పాను. మా తోటికోడలు అయితే పూజ దగ్గర అన్నీ సర్దేసుకుంది. ఇంటికి వచ్చిన చుట్టాలంతా కూడా తలో పని చేసేసుకున్నామండి. నైవేద్యాలు అయితే పెట్టుకున్నాము, ఎందుకంటే శుక్రవారం వచ్చింది కదా, ఇంకా బూరెల నైవేద్యం అయితే పెట్టేసుకున్నాము.
మా ఊరు సాంప్రదాయాలు అయితే ఇలా ఉన్నాయి. ఇలా అన్నీ అయ్యేసరికి ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. అదే రోజు తీర్థం రోజు అయితే కంపల్సరీ ఇక్కడ అన్న సంతర్పణ అయితే జరుగుతుందండి. గుడి దగ్గర పెడతారు, అలానే ఇలా మా ఇంటి సైడ్ కూడా పెడతారు. రెండు చోట్ల అయితే జరుగుతాయి. అక్కడైతే మేము ప్రసాదం స్వీకరించాము. ఎంతమంది వచ్చినా అయితే భోజనాలు అయితే లేవు అనకుండా పెడతారండి. మేమైతే మధ్యాహ్నం టైంలో తీర్థానికి వెళ్ళము, అస్సలు ఖాళీ ఉండదు. కానీ మీకు చూపించాలని చెప్పి మా వారిని అయితే షూట్ చేయమన్నాను. తీర్థం అయితే చాలా పెద్ద ఎత్తునే జరుగుతుంది. ఎంత ఎండగా ఉన్నా కూడా అమ్మవారికి పొల్లెట్టుకోవడానికి అయితే చాలా మంది అయితే భక్తులు వస్తారు. ఇక్కడ ఉన్న మా అన్నయ్య వాళ్ళకి బట్టల షాప్ ఉంది. అయితే అమ్మవారి చీరలు కూడా తను కూడా పెట్టాడు. సరదాగా షూట్ చేశారు, బాబా బామ్మద్దులు కదా. అండి దర్శనానికి అయితే మనకి యాభై రూపాయల టికెట్ అయినా ఉచిత దర్శనం అయినా అస్సలు ఖాళీ ఉండదు. నేను ఆల్రెడీ చూపించాను కదా, నైట్ ఎంత లైన్ ఉందో అంతా కూడా ఇంక ఇలా జనం అయితే ఉంటారు. అందుకే మీకు చూపించాలి అని చెప్పి వీడియో షూట్ చేయమన్నాను. నేనైతే రాలేదు ఆ రోజు. మేమైతే నైట్ వస్తామండి. నైట్ తొమ్మిది ఆ టైంలో అందరూ భోజనాలు అయిపోయిన తర్వాత అయితే వచ్చి తీర్థం చూసుకుని వెళ్తాము, కొంచెం ఖాళీ అవుతుందని. మా పిల్లలు చూసారు కదా, మధ్యాహ్నం టైం అయ్యింది అంటే ఇలా చీలగట్లకి వెళ్ళిపోయి మామిడికాయలు కోసుకుని ఉప్పు కారాలు పెట్టుకుని తిన్నారట. ఇది కూడా వాళ్ళే షూట్ చేయించుకున్నారంట, నేను చూడలేదు వీడియోలు. బాగా ఎంజాయ్ చేస్తారండి మా పిల్లలైతే, ఎందుకంటే అందరూ చుట్టాలు కలుస్తారు కదా. వీళ్ళైతే తీర్థంలో ఇవి కొనుక్కున్నారంట. వాళ్ళు పెరిగిన తర్వాత కూడా చూసుకుంటే వీడియో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది కదా అని చెప్పి నేను కూడా ఇందులో యాడ్ చేశాను. చూసారా, చాలా ఎంజాయ్ చేశారండి పిల్లలైతే. మా ఊరు తీర్థం అయితే మా చుట్టాలతో చాలా హ్యాపీగా అయితే ఇలా జరిగింది. మీకు ఎలా అనిపించింది మా వీడియో అనేది కామెంట్ చేయండి. అమ్మవారిని కూడా ఇటు సైడ్ వెళ్తే కంపల్సరీ దర్శించుకోండి. కోరిన కోరికలు అయితే కంపల్సరీ తీరుతాయి. చాలామంది అయితే మొక్కులు తీర్చుకోవడానికి కూడా వస్తారు. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.